అందరికీ నమస్కారం. Mee venu yadav. ఏందనంటే, మనం ఎవరినైనా సరే మన మనసులో నుంచి వెళ్ళిపోయినప్పుడు వాళ్ళని గుర్తు చేసుకుంటూ, మనల్ని మర్చిపోయినా కానీ మనము వాళ్ళను గుర్తు చేసుకుంటూ బ్రతకడం చాలా కష్టం. అందుకనే వాళ్ళు ఎలాగైతే మనల్ని విడిచి వెళ్ళారు, మనల్ని విడిచి వెళ్ళిపోయి సంతోషంగా ఉన్నారు, మనం కూడా అలాగే సంతోషంగా ఉంటూ మనల్ని విడిచి వెళ్ళినా కానీ వాళ్ళు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మన జీవితాన్ని కొనసాగించాలి. మన మనసులో ఉన్న బాధను కూడా తట్టుకొని జీవితం సాగించాలి. Mee venu yadav.